రెడీ.
ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా తూముకుంట చెరువు కట్ట తెగింది. ఈ చెరువు చెరువు కట్ట తెగడం వల్ల ఇది యొక్క కుంట కింద ఉన్నటువంటి అనేక నివాస ప్రాంతాలు జలమయమయ్యాయి. అంతేకాకుండా ఇక్కడ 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 ఈ ప్రాంతాన్ని చూడడానికి వచ్చినటువంటి ఒక ఒక పౌరుడు అందులో పడి చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. తూముకుంటని ఆనుకొని రక్షితమైనటువంటి ప్రదేశం కాకపోయినా కానీ అక్కడ డబల్ బెడ్రూమ్లు నిర్మించారు. డబల్ బెడ్రూమ్ నిర్మించి చెరువు నుంచి వచ్చేటువంటి వరద ఈ యొక్క డబల్ బెడ్రూమ్కి రాకుండా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. తీసుకున్నటువంటి కారణంగా ఇప్పుడు తూముకుంట కట్ట కింద ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఏరియా మొత్తం జలమయమైంది. ప్రజలంతా కూడా ఇక్కడ నివాసించే వారందరూ కూడా ఇళ్లలోనే ఉంటున్నారు. ప్రభుత్వం మాత్రం ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాలకి తక్షణ సహాయక చర్యలు చేపట్టకుండా, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అందుబాటులో లేకుండా ఈరోజు వాళ్ళ మానానికి వాళ్ళ ప్రాణానికి వాళ్ళు వదిలేస్తూ ఉంది. ప్రభుత్వం వైఫల్యమే దీనికి కారణం. తక్షణమే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి, పౌరులకి సహాయ చర్యలు చేపట్టాలి. ఈరోజు జలంలో జలం జలమయమైనటువంటి ప్రాంతాలని పర్య పర్యవేక్షణ పర్యవేక్షణ చేయాలి. ఈ యొక్క వరదల్లో కొట్టకపోయి ఆ చనిపోయినటువంటి అతని శవాన్ని యుద్ధ ప్రాతిపదిక మీద బయటికి తీయాలి, రక్షణ చర్యలు తీసుకోవాలి, ఆ కుటుంబాలు ఆదుకోవాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తాం.